వంద కోట్ల ప్రభుత్వ ఆస్తులు పరిరక్షించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. యాజమాన్య హక్కులను కోర్టు ధృవీకరించలేదని, కిబాలా పత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వరకు ఎందుకు సమర్పించలేదని ఆయన ప్రశ్నించారు. రెండు వేల ఎనిమిది నుండి యాజమాన్య హక్కుల కోసం సివిల్ కోర్టుకు ఎందుకు వెళ్లలేదని, ప్రభుత్వ ఆస్తులు సంరక్షించిన పౌరుడిగా తన బాధ్యత అని అన్నారు. వంద కోట్ల విలువైన ఆస్తిని మున్సిపల్ స్వాధీనం చేసుకోవాలని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఆయన నివాసంలో కాంగ్రెస్ నాయకులతో కలిసి మాజీ మంత్రి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. పెట్రోల్, డీజిల్, కిరోసిన్ పంపు ఏర్పాటు కోసం సర్వే నెంబర్ నూట ముప్పై ఎనిమిదిలో ఇరవై గుంటల స్థల వివాదంపై మున్సిపల్ వేసిన కిబాల వీరేశం సబ్ కమిటీ కూడా కిబాలా సమర్పించలేదని, యాజమాన్య హక్కులు న్యాయస్థానంలో ధృవీకరించుకోలేదని అన్నారు. మున్సిపాలిటీ చేసిన తీర్మానం నూట నలభై రద్దు చేసే అధికారం ప్రభుత్వానికి ఉందని కోర్టు పేర్కొందని ఆయన అన్నారు. తను వేసిన రిట్లకు అనుకూలంగా తీర్పు వచ్చిందని, మున్సిపల్ తీర్మానం రద్దు చేశారనడం అక్షరాల తప్పని ఆయన అన్నారు. రెండు వేల నాలుగు సంవత్సరంలో జిఆర్ దేశాయ్ చైర్మన్ గా ఉన్నప్పుడు పెట్రోల్, డీజిల్, కిరోసిన్ పంపు ఏర్పాటు కోసం ఇచ్చిన స్థలం మినహా మిగిలిన స్థలాన్ని స్వాధీనం చేసుకోవాలని మున్సిపల్ కౌన్సిల్ తీర్మానం చేసినట్లు ఆయన గుర్తు చేశారు.
ఇప్పుడు Jagityal పట్టణానికి చెందినటువంటి ఈ న్యూ బస్ స్టేషన్ చౌరస్తాలో ఉన్న విలువైనటువంటి యొక్క ప్రభుత్వ మున్సిపల్ స్థలం ఏదైతే survey number one thirty eight, అందులోని ఇరవై గుంటలు ఏదైతుందో నైన్టీన్ ఫిఫ్టీ టూ ప్రాంతంలో అప్పుడు Jagityal పట్టణంలో పెట్రోల్, డీజిల్, కిరోసిన్ అవుట్లెట్ ఇవి కూడా అందుబాటులో లేకపోవడంతో కేవలం పెట్రోల్, డీజిల్, కిరోసిన్ అవుట్లెట్ ఏర్పాటు చేయుటకు ఈ స్థలం కిబాలా ద్వారా కేటాయింపు చేయబడ్డట్టు దారం వీరమల్లయ్య గారు ఏదైతుందో ఇంటి భూమిని స్వాధీనంలో తీసుకోవడం జరిగింది. సరే, దానికి సంబంధించి తదుపరి కాలంలో ఏ విధంగా మార్పులు జరిగినాయో నేను ఒక బాధ్యత గల పౌరుడుగా, ఒక ప్రజాప్రతినిధిగా అనుకోండి, ప్రజా ఆస్తులను పరిరక్షించడం ఏదైతుందో ఒక ప్రజాప్రతినిధిగానే కానివ్వండి, ఒక పౌరుడిగా బాధ్యత భావించి ఏదైతుందో నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని నివేదించడం అనే భావన జిల్లా కలెక్టర్ గారు, మున్సిపల్ అధికారులకు ఇచ్చి నేను పేర్కొన్నది ఏంటంటే, నా నేను మీకు ఇచ్చిన అందరి దగ్గర ఉన్నది ఇట్టి ఇరవై గుంటలకు దాదాపు ట్వంటీ ఇంటూ ఫైవ్ వంద కోట్లు విలువ చేసే ఆస్తి స్వాధీనంలో ఉన్నటువంటి వారందరూ కూడా కేవలం ఆక్రమణదారులు మాత్రమే కావడంతో వారి నుండి మున్సిపాలిటీ స్వాధీనం చేసుకున్నటకు చట్టపరమైన చర్యలు చేపట్టి, please what I said, municipality స్వాధీనం చేసుకున్నటకు చట్టపరమైన చర్యలు చేపట్టి ప్రజా అవసరాలకు వినియోగింప చేయబడే విధంగా తగు చర్యలు చేపట్టగలని మనం నేను ఒక బాధ్యత గల పౌరుడు ఏదైతుందో చట్టపరంగా ఈ భూ ఆక్రమణదారులపై చర్యలు తీసుకొని దాని మున్సిపాలిటీ స్వాధీనం చేసుకొని ప్రజావసరం వినియోగించాలని చెప్పి నేను లేఖ రాశాను, మీకు అందరూ ఇచ్చాను. ఇప్పుడు ఇదే హైదరాబాద్ నగర గ్రేటర్ హైదరాబాద్ ప్రజలు ఏమవుతున్నది, ఇటువంటి అన్ని ఏదైతుందో ఆక్రమణదారు నుండి హైడ్రా, ఇప్పుడు HYDRAA is for such purpose only, basically HYDRAA is for such purpose. ఈ న్యాయస్థానాల్లో వివాదాలతో ఏదైతే ఆక్రమణలు కొనసాగుతుంటాయో ఆక్రమణలు అన్ని కూడా తొలగించడానికి హైడ్రా ఇలా గౌరవ మున్సిపల్ సారీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఉన్నదో రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఈ ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ ఉద్దేశంతో ఈ హైడ్రా క్రియేట్ చేయటం, ఈ హైడ్రా చేస్తున్నదే అది. ఇక్కడ మన హైడ్రా పరిధిలో లేం మనం. కలెక్టర్ గారు హైడ్రా పరిధికి వినియోగించేటువంటి యొక్క అధికారాలు వారు కలిగి ఉన్నారు అని భావిస్తే ఇంకే, otherwise he to proceed legally only ఈ రిట్ ప్రకారం. ఇది నేను నిన్న పేర్కొని మీ అందరి ముందు నేను ఇచ్చాను. సరే, మా మిత్రుడు కృష్ణ గారు ఏదైతుందో ఎవరే కానీ ఏదైతుందో ఇవాళ కోట్ల విలువ చేసే ఆస్తి మరి ఈ ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందంటే ఎవరికైనా బాధ కలుగుతుంది. దాన్ని నేను హ్యూమన్ నేచర్ నేను కాదండి ఆయన. కానీ రిట్స్ అనేది ఏదైతుందో రిట్ అప్పీల్ పోయిన నేను అప్పుడే టూ థౌజండ్ ఎయిట్లోనే రిట్ అప్పీల్ ఏదైతుందో నాకు అనుకూలంగా తీర్పు వచ్చింది, నాకు అనుకూలంగా తీర్పు వచ్చింది. రిట్స్ ఏదైతుందో డిస్మిస్ అని చేసేసిండ్రు. ఆ రెజల్యూషన్ వన్ ఫోర్ జీరో కూడా దాన్ని అమలు నిలిపేసిండ్రు అని ఈ నోట్ ఇష్యూ చేశాను. It's a fact. అలా కృష్ణ గారు ఇష్యూ చేసిన నోట్ ఇది అక్షర సత్యం. వారు వారు ఇష్యూ చేసిన నోట్ ఏదైతుందో ఇది అక్షర సత్యం.
మాకు కూడా ఇచ్చారు, మాకు కూడా ఇచ్చారు కదా.
మీకు ఇస్తే నాకు వచ్చింది. ఏదైతే municipal resolution one four zero two thousand four అమలు నిలిపివేస్తున్నట్టు ఆ రిట్స్ ఏదైతుందో ఇక్కడ యాజమాన్యపు హక్కుల నిర్ధారణ, ఇక్కడ బేసిక్ ఏదైతుందో యాజమాన్యపు హక్కుల నిర్ధారణ, ఇది హైకోర్టు రిట్ జ్యూరిడిక్షన్లో సాధ్యమయ్యేది కాదు, సివిల్ కోర్టుకు పోవాలని చెప్పని అక్కడ పేర్కొని రిట్స్ అలో చేశారు. అలా సింగిల్ జడ్జ్ అనేది కూడా అని ఆయన ఏం చేసిండు, రిట్ అలో చేసి. ఇక్కడ రిట్ అప్పీల్ ఏమంటారు డివిజన్ బెంచ్, మీరు ఎప్పుడైతే హైకోర్టుగా టైటిల్ డిసైడ్ చేసే అధికారం లేదని చెప్పని అంటున్నారో you would not have dismiss it, dismiss చేయవలసింది కాదు అని వారు అంటారు అంతే. అల్టిమేట్గా ఇప్పుడు రిట్ అప్పీల్లో నిన్న ఇవన్నీ డిస్కస్ చేస్తూ ఒకటి వారు కృష్ణ గారు పేర్కొన్నట్టు ఏదైతున్నదో ఈ లాస్ట్ పారా నైన్టీన్ దయచేసి, last para nineteen, municipal the writ petitioners shall continue in possession అంటే వాళ్ళు కొనసాగుతారు, వాళ్ళు కొనసాగుతారు అని అంటుంది ఇక్కడ ధృవీకరిస్తుంది. నేను నేను కూడా వాళ్ళ కబ్జాలు ఉన్నారని చెప్పాను, కానీ లేను అని చెప్పాను లేదు. నేను కూడా వాళ్ళ కబ్జాలు ఉన్నారని చెప్పాను, వాళ్ళ ఆక్రమణ ఉన్నారని చెప్పాను, నేను వాళ్ళు ఆక్రమణ ఉన్నారని చెప్పాను, నేను దాన్ని చట్టపరంగా తొలగించాలని చెప్పాను. నేను నా నా పిటి నా రిప్రజెంటేషన్లో కూడా హైడ్రా పరిధి ఉంటే వేరుంటుండే, హైడ్రా పరిధి ఉంటే కూడా take an action on their own. సరే, ఇక్కడ రిట్ అపీల్లో డివిజన్ బెంచ్ ఏదైతే ఉన్నదో ఈ రెండు అంశాలు వారు పేర్కొన్నట్టు ఏదైతుందో, వారు కృష్ణ గారు ఇచ్చిన ప్రెస్ నోట్ ఏదైతే ఉన్నదో అది దానిలో ఈ ఆయన ఇచ్చిన నోటు మట్టుకు ఏదైతే ఉన్నదో ఈ resolution number one four zero అమలు నిలిపేస్తున్నట్టు, మున్సిపాలిటీ చట్టపరంగా చర్యలు తీసుకునేంత వరకు. ఇదేమన్నాడు, the writ petitioners, last two lines దయచేసి, the writ petitioner shall continue in possession, వాళ్ళు కబ్జాలో కొనసాగుతారు. నేను కూడా అంటున్నా, until the above questions of fact are decided in an appropriate court of law or in any remedy available to the second respondent. Second respondent is the municipal authority. Appropriate court ద్వారా లీగల్గా లేక ఇంకా ఇతరత్ర ఉన్న అవకాశాలు వినియోగించి చర్యలు చేపట్టేంత వరకు వాళ్ళు కొనసాగుతారు అన్నారు. అది ఏమన్నది, మున్సిపాలిటీ అధికారాలను ఏదైతుందో నియంత్రిస్తలేదు. రిట్ అప్పీల్లో ఎక్కడ కూడా రిట్ అప్పీల్లో ఎక్కడ కూడా ఈ ఆక్రమణకు గురవుతున్నటువంటి మున్సిపల్ స్థలాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవడానికి కొరకు ఏదైతుందో ఎక్కడ కూడా మున్సిపల్ యొక్క అధికారాలను నియంత్రిస్తలేదు. మున్సిపాలిటీ can proceed, మీరు చట్టపరంగా చర్యలు తీసుకోండి, అంతవరకు మాత్రం వాళ్ళు కొనసాగుతారు అన్నది అంతే. ఈ ఇష్యూ ఇక్కడ యాజమాన్యపు హక్కు, ఇది మున్సిపల్ ల్యాండ్ అనేది నిర్వివాదాంశం, భిన్నాభిప్రాయం లేదు. అది అలికేట్ చేయబడ్డ వాళ్ళు ఏదైతుందో వాళ్ళ యాజమాన్య హక్కులు ఏంటి అనేది వాళ్ళు నిర్ధారణ చేయాలి, చేసుకోబడాలి. ఇంతవరకు ఏ న్యాయస్థానం కూడా ఈ భూ ఆక్రమణదారుల యాజమాన్య హక్కులు నిర్ధారించలేదు. ఏ న్యాయస్థానం కూడా ఈ survey number one thirty eight ఇరవై గుంటలకు సంబంధించి ఏ కిబాల ద్వారా హక్కులు పొందినని చెప్పని పేర్కొంటున్నారో ఆ యాజమాన్య హక్కులు ఏ న్యాయస్థానం ద్వారా కూడా ధృవీకరించబడలేదు ఇంతవరకు, వాళ్ళ హక్కులు పొందలేదు. అంటే నేను ఒక బాధ్యత గల పౌరుడిగా, మిత్రుడు మత్యాల కృష్ణ గారు ఏదైతే ఉందో డెఫినెట్లీ is ఆయన రెస్పాన్సిబుల్ సిటిజన్, is ఆయన రెస్పాన్సిబుల్ సిటిజన్, గౌరవప్రదమైనటువంటి ఒక Jagityal పట్టణ పుర ప్రముఖుడు, గౌరవప్రదమైనటువంటి ఒక Jagityal పట్టణ పుర ప్రముఖుడు అని చెప్పంటాడు ఆయన. ఆయన పట్ల వ్యక్తిగతంగా నా గౌరవం ఉన్నది, ఆయన పట్ల వ్యక్తిగతంగా నా గౌరవం ఉన్నది. కానీ మన సమాజానికి కూడా ఏదైతుందో, సభ్య సమాజానికి, ప్రజానీకానికి ఏదైతుందో వాస్తవాల్లో మనం పారదర్శకత అనేది చూపెట్టాలి, ట్రాన్స్పరెన్సీ, పారదర్శకత అనేది చూపెట్టాలి, హకీకత్ దిఖానా అని దీన్ని బట్టి అనుమానం బలం చేకూరుతా చేకూరుదా? ఒక బాధ్యత గల పౌరులుగా, పాత్రికేయ సోదరులుగా నేను మీతో మాట్లాడటం లేదు, బాధ్యత గల పౌరులుగా ఆలోచించండి. నెంబర్ టూ, వారు సృష్టించిన కిబాలలో ఏదైతుందో, సృష్టించిన భావించే కిబాల కేవలం పెట్రోల్, డీజిల్, కిరోసిన్ అనే ఉన్నది. మరి ఇతరత్ర వినియోగం అనేది చట్ట విరుద్ధం, నిబంధనలు ఉల్లంఘన కిందికి వస్తుందా రాదా? ఏ పెట్రోల్, డీజిల్, కిరోసిన్ కొరకు అని చెప్పని కిడ్నాప్ చేయబడ్డని భావిస్తున్నామో, other than that if it is used, అది నిబంధనలు ఉల్లంఘన కిందికి వస్తున్నాడు మనం భావిస్తామా లేదా? ఈ అనుమానాలను ఎవరు నివృత్తి చేయాలి? ఎవరు అధీనంలో వాళ్ళు నివృత్తి చేయాలి? నువ్వు ఎట్టొచ్చినావు? ఈ ఇల్లు మా నాన్నగారు కట్టిండ్రా, మా నాన్నదిగా పలానా డాక్యుమెంట్ ద్వారా కొనుగోలు చేసిండు, ఆయన పలానా దగ్గర కొనుగోలు చేసిండు. అంటే మున్సిపాలిటీ ప్రభుత్వం కాబట్టి ఏదైతుందో ప్రభుత్వం మరి ఎంత బాధ్యత పనిచేస్తుందో చూద్దామని చెప్పి పరీక్ష పెడుతున్నా ప్రభుత్వానికి. ప్రభుత్వం ఎంత బాధ్యతతో పనిచేస్తుందో అని చెప్పని పరీక్ష పెడుతుండా. Definitely this government is responsible government, definitely this government is responsible government. ఇది ఒక బాధ్యతాయుతమైన ప్రభుత్వం. ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ, ప్రభుత్వ ఆస్తులు ఎక్కడ అన్యాక్రాంతమైనా కానీ వాడు స్వాధీనం చేసుకోవటం లోపల ఎదుటివాడు ఎంత పెద్దవాడైనా సంకోచించేది లేదు. ఆక్రమణదారుడు ఎంత పెద్దవాడైనా దాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవడానికి సంకోచించేది లేదు. మున్సిపాలిటీ తప్పకుండా ఉపక్రమిస్తుంది. ఉపక్రమించడం బాధ్యత రాహిత్యం. వంద కోట్ల ఆస్తి అంటే ఏమన్నట్టే, నేను వంద అంటూ ఇక వందల కోట్లు అనాలి, వందల అనాలి, వందల కోట్లు అనాలి. Thank you.